Dry fruit and నట్స్తో చేసేటువంటి లడ్డు అంటే ఎవరికి ఇష్టం ఉండదో చెప్పండి. పిల్లల నుంచి పెద్దల వరకు దీన్ని ఖచ్చితంగా అయితే ఇష్టపడతారు. అందులోనూ ఇది Healthy food. నార్మల్గా గ్యాస్ మీద కాకుండా కట్ల పొయ్యి మీద చేస్తే దీని ఫ్లేవర్ ఇంకా అయితే ఎక్కువ అవుతుంది. ఆ లడ్డు మేకింగ్ అనేది ఈరోజు అయితే చూసేద్దాము. అంతకంటే ముందు నా వీడియో అయితే ఒక లైక్ అయితే చేసేయండి ప్లీజ్. చాలా వరకు మనం ఇట్లాంటి వీడియోస్ అంటే ఫుడ్ వీడియోస్లో వాటిలో గమనిస్తూనే ఉంటాము. మనకి ఈ థంబ్నైల్స్ వాటిలో 5 నిమిషాల్లో ఇదైతే చేసేస్తాము, 2 నిమిషాలు ఇదైతే చేసేస్తాం అనేసి. కాకపోతే ఏ ఫుడ్ చేయడానికైనా కొంచెం టైం అయితే పడుతుందండి. అలాగే కొంచెం కష్టం కూడా పడాల్సి ఉంటుంది. అంత ఈజీ అయితే ఉండదు. సో మనమైతే ఈ వీడియోలో చేసేటువంటి ఈ డ్రై నట్స్ అండ్ ఫ్రూట్ లడ్డూకి కొంచెం టైం అయితే పట్టిందండి. అందులోనూ కట్ల పొయ్యి మీద అయితే చేశాం కదా. నేను దీనికి కావాల్సినటువంటి ఇంగ్రీడియంట్స్ ఏమైనా తీసుకున్నానంటే మా దగ్గర ఉన్నటువంటి సీడ్స్లో అన్నీ 50-50 గ్రామ్స్ అయితే తీసుకున్నానండి. బాదం పప్పు, జీడిపప్పు, అలాగే సన్ఫ్లవర్ సీడ్స్, తర్వాత ఈ పంప్కిన్ సీడ్స్, తర్వాత ఈ వాటర్ మెలన్ సీడ్స్, ఇవన్నీ అయితే తీసుకున్నాను. సో వీటిని ఇలాగా చాప్ చేసి పెట్టుకున్నాను. అంటే చిన్న చిన్న ముక్కలకైతే కట్ చేసుకున్నాను ఈ బాదం పప్పు, జీడిపప్పును మాత్రము. సో రిమైనింగ్ అన్నీ అలాగే నార్మల్గా మనము ఈ పొయ్యి మీద అయితే వేపుకోవాల్సి ఉంటుంది. సో ఇక్కడ చూస్తున్నారు కదా, ఈ సీడ్స్ అని నేనైతే తీసుకున్నాను. సో ఇక్కడ ఇంకో మెయిన్ ఇంగ్రీడియంట్ ఏంటంటే మనకి ఈ ఖర్జూరం అండి. నేనైతే సీడ్ ఉన్నటువంటి ఖర్జూరం అయితే ఇది కూడా ఒక 100 గ్రాములు అయితే తీసుకున్నాను. ఈ తర్వాత దీనిలో ఉన్నటువంటి సీడ్స్ని అయితే రిమూవ్ చేశాను. రిమూవ్ చేసినటువంటి ఈ సీడ్ రిమూవ్ చేసినటువంటి ఈ ఖర్జూరాన్ని నేను మిక్సీ అయితే పట్టి పెట్టినానండి. ఒక ముద్దలాగా అయితే వస్తుంది. సో దాన్ని అయితే అలా చేసి పెట్టుకున్నాను. సో మిక్సీ వేసుకున్న తర్వాత ఇలాగైతే వస్తుందండి ఈ ఖర్జూరం అనేది. తర్వాత ఈ కట్ల పొయ్యి మీద ఒక బాండలు పెట్టి దానిలో ఒక స్పూన్ నెయ్యి అయితే వేసుకున్న తర్వాత ఈ ఇందాక మనము పలుకులుగా చేసి పెట్టినటువంటి ఈ బాదం పప్పు, జీడిపప్పు వీటన్నిటిని అయితే దోరగా అయితే వేపుకోవాలండి. మామూలుగా అయితే అన్నీ ఒకే దానిలో అయితే వేపేసుకోవచ్చు. బట్ నేనైతే మాత్రము అంటే కొంచెం ఫ్లేవర్ రావడం కోసము ఒక్కొక్క దానికి ఒక్కొక్క స్పూన్ అయితే నెయ్యి వేసుకొని అన్నీ విడివిడిగా అయితే వేపుకున్నాను. సో ఇలాగ దోరగా ఒక 2 మినిట్స్ అలా చేసుకోవాలి. సో ప్రతిదీ వేసుకున్న తర్వాత మనకి ఒక 2 మినిట్స్లో అంటే ఒక లో ఫ్లేమ్ అంటారు కదా, సో దాని మీద మనమైతే ఇలాగ దోరగా అయితే వేపుకోవాల్సి ఉంటుంది. సో అలా వేపుకున్న తర్వాత ఒక ప్లేట్లో అయితే ట్రాన్స్ఫర్ చేసుకుంటాము అన్నిటిని. ఇందాక బాదం పప్పు, జీడిపప్పు వేపుకున్న మాదిరిగానే ఇక్కడ రిమైనింగ్ ఉన్నాయి కదా ఈ సీడ్స్, వీటన్నిటిని కూడా అలాగే వేపుకున్నానండి. మామూలుగా ఒక 2 మినిట్స్ దోరగా అయితే వేపుకొని వీటిని కూడా ఒక ప్లేట్లో అయితే ట్రాన్స్ఫర్ చేసి పెట్టుకున్నాను.
ఇక ఫైనల్గా ఇందాక మనం మిక్సీ పట్టి ఉంచుకున్నటువంటి ఈ ఖర్జూరాన్ని, అంటే ఈ పేస్ట్ ఉంది కదా, దీన్ని తీసుకుని దీన్ని కూడా ఒక స్పూన్ నెయ్యి వేసుకొని కొంచెం దోరగా అయితే వేపు పెట్టుకున్నానండి. ఇలా వేపుకున్న దానిలోనే మనమైతే లడ్డు అయితే మేకింగ్ చేసుకోవాల్సి ఉంటుంది. అంటే ఇది కొంచెం ఒక పాకం లాగా అయితే, పాకం అంటే ఈ Dry fruits కి వాటికి ఒక పాకం లాగా యూజ్ అవుతుంది. దీనిలోకి ఏంటంటే ఇందాక మనము దోరగా వేపు పెట్టినటువంటి ఈ డ్రై నట్స్ అన్నిటిని అయితే ట్రాన్స్ఫర్ చేసుకుంటాము. ట్రాన్స్ఫర్ చేసుకొని అంతా ఒకసారిగా అయితే ఇలాగా మిక్స్ చేసి పెట్టుకోవాల్సి ఉంటుంది. సో ఫైనల్గా అన్నీ వేసిన తర్వాత ఇలాగైతే ప్రిపేర్ అవుతుందండి. ఈ మిశ్రమాన్ని ఉంటుంది కదా, సో ఇలాగైతే ప్రిపేర్ అవుతుంది. దీన్ని కొంచెం చల్లారిన తర్వాత మనము, అంటే ఎక్కువ చల్లారిపోయినా మళ్ళీ లడ్డూ మేకింగ్ అనేది కష్టమవుతుంది. సో కొంచెం చల్లారిన తర్వాత ఇలాగ మనము ఉండలు అయితే చేసుకొని లడ్డూ మేకింగ్ అయితే చేసుకోవచ్చు. సో చూస్తున్నారు కదా లడ్డూ అయితే ఎలా ఉంటుంది. సో ఫైనల్గా మనకి ఎంతో టేస్టీగా ఉండేటువంటి డ్రై నట్స్ లడ్డూ అయితే మనకి ప్రిపేర్ అయిపోయిందండి. టేస్టీ టేస్టీగా ఉంటుంది నిజంగా. అంటే దీన్ని మొత్తం ప్రాసెస్ అనేది మనకి ఒక హాఫ్ అన్ అవర్ నుంచి ఒక 40 మినిట్స్ అయితే పడుతుందండి ఈజీగా. సో అంటే అంత ఈజీ అయితే కాదు, కొంచెం కష్టపడినట్లయితే ఖచ్చితంగా మనకి టేస్టీగా ఉండేటువంటి లడ్డూని అయితే ప్రిపేర్ చేసేసుకోవచ్చు. అలాగే దీనికోసము అంటే మనము ఏవేవో చేయాల్సిన పని అయితే ఉండదు. మనకి ఈ డ్రై నట్స్ తర్వాత ఖర్జూరం ఉంటే దీన్ని అయితే మనము ఈజీగా అయితే మేకింగ్ చేసుకోవచ్చు. సో ఇక ఈ వీడియో మీద మీ అభిప్రాయాన్ని ఒక కమెంట్ రూపంలో అయితే తెలియచేయండి. ఆగండి బాబు, ఎప్పుడే వెళ్ళిపోవద్దు. యాక్చువల్గా ఏంటంటే నెక్స్ట్ వీడియో వచ్చేసి మనకి నెల్లూరులో జరిగేటువంటి రొట్టెల పండుగ మీద ఒక Food video అయితే తీద్దాం అనుకుంటున్నాను. సో ఆ వీడియో అయితే మీకు త్వరలో నేనైతే అప్లోడ్ చేస్తాను. అంతవరకు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి పెట్టుకోండి. అలాగే నా వీడియోస్ని అయితే లైక్ చేయండి. Thank you for watching my video. Have a great day.